అతి ముఖ్యంగా మహిళల భద్రత విషయంలోని కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈరోజు మహిళల భద్రత విషయంలో దేశంలోనే ఒక మంచి స్థానాన్ని కైవసం చేసుకోవడంలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు సారథ్యంలో పనిచేయడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. అందరూ కూడా మహిళా అభ్యున్నతికి, మహిళా ఎంపవర్మెంట్కి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ సభ ద్వారా నా అప్పీల్ ఏంటంటే, డెఫినెట్గా ఏదైతే social media లో జరుగుతున్న ఇటువంటి అసభ్యకరమైన పోస్టులు కానివ్వండి, బయటకు వచ్చిన ప్రజాప్రతినిధుల మీద, మహిళా ప్రజాప్రతినిధుల మీద అనుచితమైన వ్యాఖ్యలు కానివ్వండి, వ్యక్తిత్వ హననం కానివ్వండి, మిగతా మహిళల మీద అందరి మీద కూడా ఏదైతే బయటకు వస్తే చాలు మహిళల్ని నీచాతి నీచంగా చూసే ఈ సంస్కృతి నుంచి బయటికి రావాలంటే చట్టాల్లో కూడా మార్పులు జరగాలి. అది కూడా లోక్సభలోని మన పార్లమెంట్లో కూడా కార్యక్రమం జరగడానికి శ్రీకారం చుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం, మహిళల ఆర్థిక పరిపుష్టి సాధించినప్పుడే దేశం సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందనేసి చాలా మంది ప్రముఖులు చెప్పారు. దానికి మీరు ఏకీభవిస్తారా?
కంపల్సరీగానండి. ఈరోజు women empowerment is nation empowerment అంటారు. అంటే ఉమెన్ తాలూకా జీవన విధానం బేస్ చేసుకొని ఈరోజు దేశ ప్రగతి తాలూకా ఉన్నతిని కూడా మనం కొలమానంగా భావించవచ్చు. దాన్ని బట్టి ఈరోజు మీ అందరికీ తెలుసు, సాధారణంగా ఉమెన్కున్న పవర్ కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు ఒక కుటుంబంలో ఆ మహిళ ఒక మంచి తన కాళ్ళ మీద తను నిలబడే పరిస్థితి ఉంటే కనుక ఆ కుటుంబం మొత్తం కూడా తను లీడ్ తీసుకోగలదు, ఆ కుటుంబాన్ని ఒక మంచి పొజిషన్లో పెట్టుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మా ఉద్దేశం కూడా ఏంటంటే, ఈరోజు ఏదో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేసి చేతులు దులుపుకోవడం కాదు. ఈరోజు nda కూటమి తాలూకా ప్రధాన ఉద్దేశం కూడా ఏంటంటే, ప్రతి మహిళ తన కాళ్ళ మీద తను నిలబడేదానికి ప్రతి నెల సుమారుగా ఒక 20,000 నుంచి 30,000 రూపాయలు స్వయంగా వాళ్ళు సంపాదించుకునేదానికి ఏ రకంగా అయితే చేస్తే వాళ్ళు ఆ పొజిషన్కి వస్తారని.